Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక పావురం చెట్టు దగ్గర నిలబడి ఉంటే అటుగా వెళుతున్న ఒక తుని పిచ్చుక వచ్చి
ఏమిటి పావురం మామ, ఇక్కడ నిలబడి ఉన్నావు?
అని అడుగుతుంది.
ఏమీ లేదు తుని మామ, నేను నా భార్య పుట్టినరోజుకని ఈ ముత్యాల హారాన్ని బహుమతిగా ఇద్దామని తీసుకువెళ్తున్నాను. కానీ ఇక్కడికి వచ్చేసరికి నాకు చాలా దాహంగా ఉంది. ఆ చెరువు దగ్గరకు వెళ్ళి నీరు త్రాగుదామంటే ఈ హారాన్ని ఎక్కడ ఉంచాలా అని ఆలోచిస్తున్నాను
అని పావురం అంటుంది. తుని పిచ్చుక ఒక్క క్షణం ఆలోచించి
దానిదేముంది పావురం మామ, హారాన్ని నేను చూస్తుంటాను, నువ్వు వెళ్ళి నీరు త్రాగేసిరా. సరే పిచ్చుక మామ, నేను నీరు త్రాగేసి వస్తాను, హారం జాగ్రత్త
అని పావురం నీరు త్రాగటానికి వెళ్ళగానే తుని పిచ్చుక హారాన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పావురం తిరిగి వచ్చి చూసేసరికి తుని పిచ్చుక హారం రెండూ కనిపించవు. తుని పిచ్చుక తనను మోసం చేసిందని అనుకుని ఇక చేసేదేమీ లేక అక్కడి నుండి బాధపడుతూ తన భార్య దగ్గరకు వచ్చి జరిగిన విషయం మొత్తం చెబుతుంది. అప్పుడు పావురం భార్య,
అయ్యో బావా, నువ్వు అంత కష్టపడి ముత్యాలహారం తీసుకువస్తే అలా జరిగిందా? నాకు ఆ తుని పిచ్చుక ఇల్లు తెలుసు. నేను ఆ ఇల్లు ఎక్కడుందో చెబుతాను. నువ్వు వెళ్ళి గట్టిగా దానికి బుద్ధి చెప్పి హారం తీసుకురా.
అని అంటుంది. పావురం సరేనని భార్య చెప్పిన చోటుకు వచ్చేసరికి తుని పిచ్చుక హారంతో పాటు తన భార్య దగ్గర ఉంటుంది. అప్పుడు పావురం తుని పిచ్చుకతో,
ఏమిటి తుని మామ, నిన్ను నమ్మి ఎంతో విలువైన హారాన్ని నీ చేతికి ఇస్తే దాన్ని అలా తీసుకువచ్చేస్తావా? నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా న్యాయం లేదు, అన్యాయం లేదు.
అని అడుగుతుంది.
నాకు ఆ హారం బాగా నచ్చింది. మా పెళ్లి రోజు కానుకగా నా భార్యకిద్దామని తీసుకువచ్చాను. నువ్విక ఆ హారం సంగతి మర్చిపో
అని తుని పిచ్చుక అనేసరికి పావురానికి చాలా కోపం వస్తుంది.
నీ భార్యకు పెళ్లి రోజు కానుకగా ఇవ్వాలంటే నువ్వు కష్టపడి సంపాదించి తెచ్చివ్వు, అంతేకాని నా హారాన్ని తీసుకొచ్చి ఇవ్వటం ఏమిటి? నా హారాన్ని నాకు ఇచ్చేయి. నీకు నా సంగతి తెలియదు. నా నోటికి చుట్టుపక్కలందరూ భయపడతారు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే నేనేమిటో నీకు చూపించాల్సి ఉంటుంది
అని తుని పిచ్చుక బెదిరించేసరికి పావురానికి ఇక ఏం చేయాలో తెలియక అక్కడి నుండి భార్య దగ్గరికి వచ్చి తుని పిచ్చుకతో జరిగిన గొడవ మొత్తం చెప్పగానే,
మనం ఈ విషయంలో అస్సలు ఊరుకోవద్దు బావా. ఈ సంగతిని పక్షులకు రాజైన గ్రద్దకు చెబుదాం.
అని పావురం భార్య అంటుంది. మరుసటి రోజు పావురాలు రెండు గ్రద్ద దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెబుతాయి. అప్పుడు రాజు,
సరే, నేను రేపు ఆ తుని పిచ్చుకలను పిలిపిస్తాను, మీరు కూడా రండి, అందరం కలిసి మాట్లాడదాం.
అని అంటాడు. అనుకున్నట్లుగానే మరుసటి రోజు రాజు తుని పిచ్చుక భార్యాభర్తలిద్దరిని పావురాలను పిలిపించి న్యాయ విచారణ జరిపిస్తాడు. కానీ పావురం తుని పిచ్చుకలు రెండు హారం నాదంటే కాదు నాదని రాజుకు చెబుతాయి. అప్పుడు రాజు బాగా ఆలోచించి,
తప్పులు చేయడం సహజం, కానీ ఆ తప్పులను నిజాయితీగా ఒప్పుకోవటం గొప్పతనం. మీలో ఎవరు నిజాయితీగా తప్పు ఒప్పుకుంటే వారికి ఈ ముత్యాల హారం కంటే మరింత విలువైన మరొక హారాన్ని బహుమతిగా ఇస్తాను. ఇప్పటికైనా నిజమేమిటో చెప్పండి.
అని అంటాడు.
మీరు ఎంతటి విలువైన బహుమతి ఇచ్చినా నాకు వద్దు రాజా. నేను కష్టపడి సంపాదించిందే నాకు కావాలి. మీరు నాకు న్యాయం చేయకపోతే నేను హారాన్ని వదిలేసుకుని వెళ్ళిపోతాను
అని పావురం అంటుంది. తుని పిచ్చుక మాత్రం రెట్టింపు విలువైన హారం అనేసరికి ఆశపడి
హారం నాది కాదు మహారాజా, ఆ పావురాందే. నేను నిజం ఒప్పుకున్నాను కదా. ఇక మీరు ఇస్తానన్న బహుమతిని ఇస్తే తీసుకువెళ్తాను
అని అంటుంది. అప్పుడు గ్రద్ద,
ఏమిటి నీకిచ్చేది? నీ చేత నిజం చెప్పించటానికే నీకు అబద్ధం చెప్పాను. ఆ పావురం నిజాయితీ గురించి నేను వేరే వాళ్ళ ద్వారా విచారించి తెలుసుకున్నాను. ఇప్పుడు కూడా తన కష్టార్జితమే తనకు కావాలని చెప్పింది. నువ్వేమో నేను రెట్టింపు విలువైన హారాన్ని ఇస్తాననేసరికి ఆలోచించకుండా నిజాన్ని ఒప్పుకున్నావు. నీలాంటి వాళ్ళు ఈ అడవిలో ఉండటానికి వీల్లేదు. వెంటనే మీ భార్యాభర్తలిద్దరూ ఈ అడవిని వదిలేసి వెళ్ళిపోండి. లేకపోతే మీ ఇద్దరికీ తగిన శిక్ష విధించాల్సి ఉంటుంది
అని అనగానే తుని పిచ్చుకలు రెండు భయంతో వణికిపోతాయి. అప్పుడు పావురం,
పాపం వాళ్ళని క్షమించి వదిలేయండి రాజా, ఇంకెప్పుడు తప్పు చేయరులే
అనేసరికి తుని పిచ్చుక పావురంతో,
నేను నిన్ను మోసం చేయాలని చూసినా నువ్వు నాకు శిక్ష పడకుండా చేయాలని చూస్తున్నావు. నన్ను క్షమించు పావురం మామ
అని పావురానికి క్షమాపణ చెబుతుంది. తరువాత గ్రద్ద,
ఈసారికి పావురం చెబుతుంది కాబట్టి మిమ్మల్ని క్షమించి వదిలేస్తున్నాను. ఇకనైనా బుద్ధిగా ఉండండి.
అని చెప్పగానే తుని పిచ్చుకలు రెండు క్షమాపణ చెప్పి అప్పటి నుండి నిజాయితీగా ఉంటాయి. పావురాలు రెండు తమ హారం తీసుకొని ఇంటికి వస్తాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.